అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
లగచర్ల గిరిజనులకు మద్దతుగా బీఆర్ఎస్ పార్టీ న్యాయ పోరాటానికి సిద్ధమైంది. మహబూబాబాద్ పట్టణంలో తహసీల్దార్ కార్యాలయం వద్ద మహాధర్నా చేపట్టనుంది. ధర్నాలో మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పాల్గొనబోతున్నారు. ఇంకా మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు హాజరవబోతున్నారు. మరోవైపు మహబూబాబాద్ పట్టణంలో ఏర్పాటు చేసిన కేటీఆర్ ఫ్లెక్సీలను గుర్తు తెలియని వ్యక్తులు చించేశారు. గో బ్యాక్ కేటీఆర్ అంటూ ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. దీంతో ఫ్లెక్సీ రగడ రాచుకుంది. ఫ్లెక్సీల రగడపై పోలీసులు ఆరా తీస్తున్నారు. ధర్నాను అడ్డుకుంటామని ఇప్పటికే కాంగ్రెస్ నేతలు హెచ్చరించారు. దీంతో మహాధర్నాకు పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇక బీఆర్ఎస్ మహాధర్నా ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మాత్రమే హైకోర్టు ఈ ధర్నాకు అనుమతిచ్చింది. ఎస్ లగచర్ల గిరిజనులకు మద్దతుగా బీఆర్ఎస్ పార్టీ న్యాయ పోరాటానికి సిద్ధమైంది. మహబూబాబాద్ పట్టణంలో తహసీల్దార్ కార్యాలయం వద్ద మహాధర్నా చేపట్టనుంది. బీఆర్ఎస్ మహాధర్నాకు ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మాత్రమే హైకోర్టు అనుమతిచ్చింది. గతంలోనే మహాధర్నా చేపట్టాలని నిర్ణయించినా కూడా పోలీసులు అనుమతి ఇవ్వలేదు. దీంతో హైకోర్టుకు వెళ్లిన బీఆర్ఎస్ నేతలు పర్మిషన్ తెచ్చుకున్నారు. మా కరెస్పాండెంట్ సుధాకర్ పూర్తి సమాచారం అందిస్తారు. Sudhakar.
Thank you Sridevi. B R S party ఈ రోజు మహబూబాబాద్ లో నిర్వహించిన భారీ మహాధర్నాకు సంబంధించి ఈ రోజు కేటీఆర్ కూడా మహబూబాబాద్ రానున్నారు. ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకు హైదరాబాద్ నుంచి రోడ్డు రోడ్డు మార్గం గుండా బయలుదేరి మహబూబాబాద్కి వస్తారు. కొత్తగూడెం, పోచంపల్లి క్రాస్ ఉంది, చౌటుప్పల్, చిట్యాల, నార్కట్పల్లి, అరవపల్లి ఈ రోడ్డు గుండా వచ్చి మరిపెడ బంగ్లా నుంచి నేరుగా మహబూబాబాద్ ఎంఆర్ఓ కార్యాలయం చేరుకొని ఎంఆర్ఓ కార్యాలయం దగ్గర ఈ యొక్క భారీ ధర్నా కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క ధర్నాకు పూర్తి స్థాయిలో వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా చూస్తే ఇటు కాంగ్రెస్ బీఆర్ఎస్ సంబంధించిన నేతలు మొత్తం నిన్న నుండి అక్కడే మకామేసి అక్కడే ఉన్నారు. ఎందుకంటే గతంలో చూస్తే గత నాలుగు రోజుల క్రితమే అక్కడ పెట్టవలసింది, కానీ అప్పుడు వారికి పర్మిషన్ ఇవ్వకపోవడంతో పాటు వీరు జిల్లా ఎస్పీ పర్మిషన్ ఇవ్వలేదు. ఇవ్వనందున వీరు వెళ్ళి నేరుగా వెళ్ళి హైకోర్టుకి వెళ్ళి హైకోర్టు నుంచి ఈ యొక్క పర్మిషన్ తీసుకొని వచ్చి ఈ యొక్క భారీ ధర్నా కూడా నిర్వహించనున్నారు. ఎందుకంటే ఈ యొక్క ధర్నాకు సంబంధించి బీఆర్ఎస్ సభను అడ్డుకునేందుకు ప్రయత్నం చేస్తారని చెప్పి కాంగ్రెస్ ఊహలు కూడా పంపుతున్నాయని చెప్పేసి ముందస్తు జాగ్రత్తగా ఈ యొక్క మహబూబాబాద్ జిల్లా మొత్తం ఇప్పటివరకు అయితే పోలీస్ కంట్రోల్లోకి తీసుకోవడం జరిగింది. ఈ యొక్క పోలీస్ ఎస్పీ అధికారి అక్కడే ఉండి ఒక ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఉండాలని చెప్పేసి పోలీసులు కూడా ఒక టెన్షన్ వాతావరణం నెలకొంది. అదే కాకుండా చూస్తే మహబూబాబాద్ పట్టణ ప్రాంతానికి సంబంధించి ప్రజలు కూడా భయాందోళనకు గురవుతున్నారు. ఎందుకంటే ఏ క్షణంలో ఎప్పుడు ఏం జరుగుతుంది అని చెప్పేసి పోలీసులు కానీ ఇటు బీఆర్ఎస్ నాయకులకు సంబంధించి వారు కూడా అడ్డుకోవడం జరుగుతుంది. ఎందుకంటే బీఆర్ఎస్ నేతలు కూడా పెద్ద ఎత్తున యొక్క ఆ ధర్నాకు రాకుండా ఉండాలని చెప్పేసి కూడా గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చే వారిని కూడా ఎక్కడికక్కడ అడ్డుకునే పరిస్థితులు కూడా అవపడుతున్నాయి. ఎందుకంటే ఈ యొక్క భారీ బహిరంగ సభ కూడా భారీ సారీ సభను కూడా విజయవంతం చేయాలని చెప్పేసి ఇటు బీఆర్ఎస్ నాయకులు కూడా చెప్పడం జరుగుతుంది. లగచర్ల ఘటనపై ప్రభుత్వం దిగివచ్చేంత వరకు కూడా ఈ యొక్క పోరాటం ఆగదని చెప్పేసి ఇటు బీఆర్ఎస్ నేతలు కూడా చెప్పడం జరుగుతుంది. ఇప్పటి వరకు మహబూబాబాద్ లో మకాం వేసిన మాజీ మంత్రులు ఎర్రబెల్లి దయాకర్ రావు, సత్యవతి రాథోడ్ అక్కడే ఉండి ఇక్కడ జన సమీకరణ కూడా పెద్ద ఎత్తున కూడా చేయాలని చెప్పేసి కింది స్థాయి కార్యకర్తలు కూడా వారు ఆదేశాలు చెప్పడం జరుగుతుంది. జన సమీకరణ నాయకులు కూడా రావాలని చెప్పి పది గంటల నుంచి మధ్యాహ్నం ఒకటి గంటల వరకు ఒక టెన్షన్ వాతావరణం నెలకొంటుంది. మహబూబాబాద్ లో ఏ క్షణం ఏం జరుగుతుందని చెప్పేసి ఇటు స్థానిక నాయకులు కానీ ఇటు ప్రజాప్రతినిధులు కానీ ఆందోళన చెందడం జరుగుతుంది. ఇటు కాంగ్రెస్ నాయకులను కూడా ముందస్తుగానే వారికి చెప్పడం జరుగుతుంది. పోలీసులు కూడా ఎవరు కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంతంగా ఎవరు చేసుకున్న సభలకు వారు చేసుకోవాలని చెప్పి చెప్పడం జరుగుతుంది. దీంతో పాటు చూస్తే ఎందుకంటే నిన్న రాత్రి మహబూబాబాద్ కొరివి ప్రధాన దారి రహదారిలో కట్టిన కొన్ని ఫ్లెక్సీలను గుర్తు తెలియని వ్యక్తులు చింపేయడంతో పాటు అక్కడ కొన్ని అవాంఛనీయ సంఘటనలు కూడా జరగకుండా ఉండాలని చెప్పేసి మళ్ళీ ఆ ఫ్లెక్సీలు ఎవరు చింపారు ఏంది అని చెప్పేసి కూడా పోలీసులు కూడా ఆరా తీయడం జరుగుతుంది. ఇలాంటి ఘటనలు జరగకుండా ఉండాలని చెప్పేసి ముందస్తుగానే మళ్ళీ ఇప్పుడు అక్కడ ఫ్లెక్సీలు కూడా వాళ్ళు యథావిధిగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ యొక్క ఫ్లెక్సీల కూడా ఎటు దారి తీస్తుందని చెప్పేసి ఇక్కడ ఉన్న కార్యకర్తలు కానీ ఇటు పోలీసులు కానీ ఆందోళన చెందుతున్నారు. శ్రీదేవి
ఇంతకీ అసలు ఆ గుర్తు తెలియని వ్యక్తులు ఎవరు కేటీఆర్ ఫ్లెక్సీలను చించివేశారు అంటే పోలీసులు కూడా దీనిపైన ఆరా తీస్తున్నట్టుగా తెలుస్తోంది కదా, విచారణ చేపట్టారా?
శ్రీదేవి ఇది నిన్న రాత్రి పది పది గంటల నుంచి పదకొండు గంటల ప్రాంతంలో జరిగింది. దీనికి సంబంధించి అక్కడ ఉన్న నాయకులు ఎందుకంటే అటు నిన్న మొత్తం వాళ్ళ యొక్క ఏర్పాట్ల పైన తిరగడం జరుగుతుంది. ఎందుకంటే ఈ యొక్క ప్రధాన రహదారి గుండా ఇటు కేటీఆర్ వచ్చే మార్గం ముఖ్యంగా చూస్తే ఈ యొక్క కొరివికి సంబంధించిన ప్రధాన రహదారి ఉంది. ఈ యొక్క కొరివి ప్రధాన రహదారిలోనే ఈ ఫ్లెక్సీలు చింపేయడంతో పాటు అక్కడ చూసిన స్థానికులు కానీ ఇటు కొంతమంది బీఆర్ఎస్ నాయకులు చూడడం జరిగింది. ఎమ్మడే తక్షణమే వాళ్ళ అధినాయకులకు చెప్పడంతో పాటు అక్కడ ఉన్న స్థానికంగా మంత్రి సత్యవతి రాథోడ్, మాజీ మంత్రి సత్యవతి రాథోడ్, ఎర్రబెల్లి దయాకర్ రావు ఉన్నారు. అదే కాకుండా మాజీ ఎంపీ కవిత కూడా ఉన్నారు. వీరికి చెప్పడంతో పాటు పక్కన ఉన్న వేరే ఫ్లెక్సీలు తీసుకువెళ్ళి అక్కడ పెట్టడం జరిగింది. అప్పుడే ఎంబడే వారు స్థానికంగా ఉన్న పోలీసులకు కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. పోలీసులు కూడా అక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న సీసీ కెమెరాలను కూడా పర్యవేక్షణ చేయడం జరుగుతుంది. ఎవరు చేశారు, ఎలా చేశారు, ఎందుకు చేసిండ్రు అనేది బీఆర్ఎస్ కార్యకర్తలు చేశారా లేకపోతే గుర్తు తెలియని వ్యక్తులా లేకపోతే కాంగ్రెస్ కార్యకర్తలు చేశారా, ఎవరు చేశారు అని చెప్పేసి పూర్తి స్థాయిలో సీసీ కెమెరా ఫుటేజ్ తీసుకుని అవి పరిశీలించిన తర్వాత ఎవరు చేశారు ఏందైనా తెలుస్తుంది అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే పోలీస్ సిబ్బంది కూడా మొత్తం మీద చూస్తే ఈ రోజు మహబూబాబాద్ లో ఈ యొక్క మహాధర్నాకు రావడం జరుగుతుంది. ఈ ధర్నాను విజయవంతం అవుతుందా కాదా, ధర్నా తర్వాత ఏదైనా కూడా తేల్చి చెప్తామని చెప్పేసి పోలీసులు చెప్పడం జరుగుతుంది. Sridevi.
Right Sudhakar, thank you. Lagacharla గిరిజనులకు మద్దతుగా బీఆర్ఎస్ పార్టీ న్యాయ పోరాటానికైతే సిద్ధమైంది. బీఆర్ఎస్ మహాధర్నాకు పది గంటల నుంచి పన్నెండు గంటల వరకు మాత్రమే హైకోర్టు అనుమతించిన నేపథ్యంలో మరి మహాధర్నా ఏ విధంగా జరగబోతోంది, అటు కాంగ్రెస్ నేతలు కూడా అడ్డుకుంటాము అని హెచ్చరించిన నేపథ్యంలో ఎలా ఉండబోతుందో చూద్దాం.